హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇలా స్టేటస్లో చాలా మందికి ఫొటోస్ కనిపించడం లేదండి. సో చాలా మంది నాకు కామెంట్స్ అయితే పెడుతూ ఉన్నారనమాట. సో నిన్నటి వరకు మేము ఇందిరమ్మ ఇలా స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు మా యొక్క ఫొటోస్ అన్నీ కూడా చాలా క్లియర్గా కనిపించాయండి. కానీ ఇవాళ మేము స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు మాకు ఫొటోస్ ఏవి కూడా అక్కడ కనిపించడం లేదని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారండి. సో ఈ వీడియోలో అసలు ఇందిరమ్మ ఇలా స్టేటస్లో ఫొటోస్ అనేవి ఎందుకు కనిపించడం లేదు, దీనికి ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉందా అనేదంతా కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే L2 list ఉన్నారో అటువంటి వారు తప్పకుండా ఎండ్ వరకు చూడండి ఈ వీడియోని, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నా L2 లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉంటారో అటువంటి వారు స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు వాళ్ళ యొక్క ఫొటోస్ ఏవి కూడా స్టేటస్లో చూపించడం లేదండి. సో ఫస్ట్లో చూపించే అనమాట. కానీ ఇప్పుడు ఎవరైతే ఇందిరమ్మ స్టేటస్ని చెక్ చేసుకుంటారో అటువంటి వాళ్ళెవరికి కూడా ఫొటోస్ ఏవి కూడా అందులో చూపించడం లేదనమాట. దీనికి ఒక ప్రత్యేకమైన రీజన్ అయితే ఉందండి. ఏంటి ఆ రీజన్ అంటే, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని L1, L2, L3 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారిలో చాలా మందికి పైగా అంటే 90% పీపుల్స్కి పైగా లేడీసే ఉన్నారండి. సో లేడీస్ ఫొటోస్ ఎప్పుడూ కూడా మనకి డిస్ప్లే చేయకూడదు కాబట్టి ఒకవేళ డిస్ప్లే చేసినట్లయితే మనకి ఎవరైనా సరే వేరే వాళ్ళు యాప్లో కానివ్వండి, వెబ్సైట్లో కానివ్వండి లాగిన్ అయిపోయి వాటిని మిస్యూజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఎవరైతే లేడీస్ ఉన్నారో అటువంటి వారి యొక్క ఫొటోస్ ఏవి కూడా బయటికి కనిపించకుండా మనకి బ్లర్ చేసిందనమాట. కొన్నిసార్లు మనకి అసలు ఫొటోస్ కూడా కనిపించకుండా చేసిందనమాట. సో ఇలా చేయడం వల్ల ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికే మంచిదండి. ఎందుకంటే ఫొటోస్ కనుక బయటికి కనుక కనిపించినట్లయితే కొంతమంది మిస్యూజ్ చేస్తారనమాట. సో ఉంటారు కదండి బయట చాలా మంది. సో అందరూ ఒకేలాగా ఉంటారని చెప్పేసి రూల్ అయితే ఏమీ కూడా లేదు కదా. ఒకవేళ ఫొటోస్ కనుక మీకు కనిపించకపోయినట్లయితే మీకు ఇల్లు రాకుండా పోతుందని చెప్పేసి మీరు అర్థం చేసుకోకండి. కావాలనే ప్రభుత్వం ఫొటోస్ అనేవి కూడా కనిపించకుండా చేసిందనమాట. కొంతమంది చెప్తూ ఉన్నారండి, మీ యొక్క స్టేటస్లో ఫొటోస్ కనుక కనిపించకపోతే మీకు ఇల్లు రాదని చెప్పేసి చాలామంది చెప్తూ ఉన్నారనమాట. అటువంటి వారి యొక్క మాటల్ని మీరు నమ్మవద్దు. మీ యొక్క ఫొటోస్ అందులో కనిపించకపోయినా సరే మీకు ఇల్లు వచ్చే ఛాన్సెస్ అనేవి 100% ఉన్నాయండి. కాబట్టి ఎవరు కూడా కంగారు పడకండి. చాలామంది ఆ యొక్క ఫొటోస్ ఏవైతే ఉన్నాయో వాటిని మిస్యూజ్ చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి లేడీస్ ఫొటోస్ కాబట్టి ఆ యొక్క లేడీస్ ఫొటోస్ ఏవి కూడా బయటికి ప్రభుత్వం కనిపించకుండా చేసిందనమాట. బయటికి కనుక కనిపించినట్లయితే చాలా మంది వాటిని మిస్యూజ్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. అంతేకాదు కొంతమంది స్కామ్స్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా కూడా ఫేస్ స్కానింగ్ అమలు చేస్తూ ఉన్నారు కాబట్టి సో బయటికి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారి యొక్క ఫొటోస్ ఏవి కూడా కనిపించకుండా చేసిందనమాట ప్రభుత్వము. దీనివల్ల ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో అటువంటి వారికి ఎటువంటి నష్టం కూడా లేదనమాట. సో మీ యొక్క డీటెయిల్స్లో ఏదైనా పొరపాటు కానీ తప్పు కానీ ఉన్నట్లయితే వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం మీ యొక్క వివరాలన్నీ కూడా అక్కడ నీట్గా కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఒకసారి ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క అప్లికేషన్లో ఏదైనా తప్పు ఉందా? తప్పు ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఆ తప్పును ఎలా సాల్వ్ చేసుకోవాలో కూడా నేను డీటెయిల్గా చెప్తానన్నమాట. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకుని ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారిలో చాలామంది ఫొటోస్ కనిపించడం లేదని చెప్పేసి కంగారు పడిపోతూ ఉన్నారండి. సో ఫొటోస్ ప్రభుత్వం కావాలని కనిపించకుండా చేసిందనమాట. సో మీరు ఎవరు కూడా కంగారు పడకండి. ఫొటోస్ మీకు కనిపించకపోయినంత మాత్రాన మీకు ఇందిరమ్మ ఇల్లు రానట్లు కాదండి, తప్పకుండా ఇల్లు వస్తుందన్నమాట. ఎందుకంటే ఫొటోస్కి బదులుగా మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వ్యూ డీటెయిల్స్లో మొత్తం అన్నీ కూడా డిస్ప్లే చేయడం జరిగిందనమాట. తప్పకుండా వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళి మీ అప్లికేషన్లో ఏదైనా పొరపాటు కానీ తప్పు కానీ ఉందేమో చెక్ చేసుకోండి. సో ఈ లోపల అంటే ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ ఉంటుందో ఆ పంపిణీ జరిగే లోపలే మీరు ఈ తప్పులన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళకు అప్లై చేసుకుని L2 లిస్ట్లో ఉంటారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.